Vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. విశ్వావసు నామ సంవత్సరం కర్కాటక రాశి వారి ఫలితాలు చూద్దాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఈ రాశి కిందకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా కనిపిస్తోంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి వ్యయస్థానమైనటువంటి మిథున రాశి యందు రజితమూర్తిగా, శని సంవత్సరం అంతా భాగ్యస్థానం యందు రజితమూర్తులుగా సౌభాగ్యకరమైనటువంటి ఫలితాలు ఇచ్చేట్లుగా, రాహుకేతువులు మే 18 నుండి సంవత్సరం అంతా అష్టమ ద్వితీయ స్థానాలందు తామ్రమూర్తిగా సామాన్య సౌఖ్యాలు ఇచ్చేవారుగా సంచరిస్తారు. వీరికి అన్ని రంగాల్లోనూ విజయము, ఆదాయము, కొత్త ఉద్యోగము, ఆన్లైన్ వ్యాపారాలకి మేలుగా ఉంటుంది. విద్యార్థులు సవాళ్లని అధిగమిస్తారు. అధిక మన్ననలు, ప్రేమ బంధాలు దృఢపడతాయి. ఈ రాశి వారికి గురుడు వ్యయస్థానంలో సంచారం వల్ల గృహమున శుభాలు, శుభ విషయాలకే ధనం వెచ్చించడం జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ ఉండాలి. దైవారాధన, తీర్థయాత్రలకి ధనాన్ని వెచ్చించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మానసిక సంతృప్తి, సమాజంలో గౌరవం. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదర వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది. కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో సామరస్య వాతావరణం పెరుగుతుంది. ఆనందమయ జీవనం అనుభవిస్తారు. ఉదర సంబంధమైనటువంటి రుగ్మతలకు అవకాశం వల్ల వైద్యపరమైనటువంటి కొన్ని ఖర్చులు పెరుగుతాయి. గృహ విషయాల్లో సంతోషం, అత్తమామల నుంచి శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితం, విద్య, ధనం, సంతానం, వ్యాపారం, అదృష్టం, ముఖవర్చస్సు, దైవ బ్రాహ్మణ భక్తి, దాన ధర్మాలు, సౌఖ్యం వంటివి మంచి సత్ఫలితాలుగా కనబడతాయి. చలికి తట్టుకోలేకపోవడం వల్ల గొంతు నొప్పి, స్వల్ప ఆరోగ్య సమస్యలు, ఖర్చులు కలుగుతాయి. భాగ్యస్థానంలో శని సంచారం ఆశావహంగా ఉన్నందువల్ల పనుల్లో సత్ఫలితాలు, ప్రతిబంధకాలు క్రమంగా తొలగి ఉపశమనము, వ్యాపారాలు కలిసి వస్తాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధం సాధారణ స్థితి, దూర ప్రయాణాలు, ఆకస్మిక ధనలాభం, చేతికి డబ్బు అందడం, ఫైనాన్స్ రంగము, వడ్డీ వ్యాపారాలకి బాకీలు వసూలై ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశివారి జాతకులకి రాహు సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అష్టమ రాహువు ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. రాహువు అష్టమ రాశిలో సంచరించడం వల్ల ఊహించని ధనలాభాలు, అకస్మాత్తుగా కొంత వారసత్వ ఆస్తిని పొందుతారు. ఎవరో దాచిపెట్టుకున్న ధనం మీ ఫణం అవుతుంది. మీపై మతపరమైనటువంటి దాడి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి శ్రద్ధ వహించాలి.
నోటిలో అల్సర్లు, బొబ్బలు, పంటి నొప్పి వంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. గురువారం కేజీ పావు శనగలు దానం చేయాలి. నిత్యం విష్ణు ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. రుద్రాభిషేకము, దుర్గామాతను పూజించడం చేయాలి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 2.